హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చామంతి వాచ్మెన్ని కాపాడటంతో ఇక రోజా గురించి మొత్తం నిజాలు కూడా వాచ్మెన్ చామంతికి చెప్పేస్తాడు. నేరుగా వాచ్మెన్ చామంతి రోజా దగ్గర ఉన్న రూమ్కి తీసుకొని వెళ్తాడు. చామంతి నేరుగా టెర్రస్ పైన రోజా ఉంటే రోజా దగ్గరికి వచ్చేస్తూ, నువ్వేంటి ఇక్కడ అని రోజా అడుగుతూ ఉంటుంది. దాంతో అసలు నువ్వు ఏం చేస్తున్నావక్క, ఏంటి ఇదంతా కూడా, ఇంటికి వస్తున్నావు, ఏవేవో అబద్ధాలు చెబుతున్నావు, చేస్తున్నావు, నువ్వు ఎందుకక్క ఇలా చేస్తున్నావు, నాకు ఈరోజు సమాధానం చెప్పి తీరాల్సిందే అని చామంతి నిలదీస్తూ ఉంటుంది. ఏ నీకెందుకు అవన్నీ, నా ఇష్టం వచ్చినట్లు చేస్తాను, నువ్వు వెళ్ళవే అని, నీకు అవన్నీ అనవసరం అని రోజా అంటుంది. నాకు కాకపోతే ఇంకెవరికక్క అవసరము, ఈరోజు నువ్వు ఖచ్చితంగా అన్నీ చెప్పి తీరాల్సిందే, చెప్పక్క చెప్పు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, ఎందుకు ఇలా అబద్ధాలు చెబుతున్నావు, చెబుతావా లేదా అని చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఏ నువ్వు నన్ను నిలదీసే అంత దానివి అయిపోయావా, ఇంత పెద్ద దానివి అయిపోయావా, నేను చెప్పాను మర్యాద ఎక్కడి నుండి వెళ్తావా లేదా అని రోజా అంటుంది. దాంతో చామంతికి చాలా కోపం వస్తుంది. వెంటనే రోజా చెంప పగలగొడుతూ ఉంటుంది. అక్కడ టేబుల్ ఒకటి అడ్డుగా ఉంటే టేబుల్ని పక్కకు తోసేసి మరి రోజా దగ్గరికి వచ్చి రోజా చెంప పగలగొట్ట. రోజా చాలా షాకింగ్గా చామంతి వైపుకు చూస్తూ, మరి చెంప తెగిన తర్వాత అయినా రోజా చామంతికి నిజం.